మార్కెట్ ఎర్లీ మార్నింగ్ మాల్ కూడా ఎలా ఉంది చూడొచ్చు. వాతావరణం కూడా కొంచెం మబ్బుగా ఉంది, మేఘావృతమై. విజువల్స్ మొత్తం చూడొచ్చు. ఈరోజు చూడొచ్చు మార్కెట్లో మాల్ ఎలా ఉందన్నది. ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం. షాప్ నెంబర్స్ కూడా కనబడుతుంది. ఎట్లా రాదు?
తగ్గిస్తేనే మనకు దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు. ఏమంటావు?
మంచిది, మంచి మాట.
గట్లా.
ఇది 6 రూపీస్ కేజీ. ఇది ఓన్లీ 6 రూపీస్. గుడి మల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో. మురుగు పాష దీని పేరు. సही है वो. అంతా బిజీ బిజీ నడుస్తుంది ఈరోజు. ఎక్స్క్లూజివ్ విజువల్స్ ఉన్నాయి. నిన్న అమావాస్య కావడంతో నిన్న అసలు మార్కెట్ బంద్ ఉంది.
Hi friends.
ఈరోజు మండే అయితే ఫుల్ బిజీ ఉంది. ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం మనం హోల్సేల్ గుడి మల్కాపూర్ మార్కెట్లో.
హోల్సేల్ కూరగాయల రేట్లు ఆల్రెడీ పబ్లిష్ అయింది వీడియో. ఈ వీడియోలో మనం అల్లం, ఎల్లిపాయ, ఆనియన్స్ దాంతో పాటు ఆకుకూరలు రేట్లు తెలుసుకుందాం.
ఇది 340కి ఇస్తున్నారు ఈరోజు కేజీ. ఇది 70 ఉంది అల్లం. ఇది 320, 320 రెండు కుల్ల. ఆనియన్స్ 60 రూపీస్ ఈరోజు. శుక్రియా. 40 రూపీస్ హోల్సేల్ గుడి మల్కాపూర్ వెజిటేబుల్ మార్కెట్లో ఎక్స్క్లూజివ్ రేట్స్ చూస్తున్నాం మనం. అల్లం ఎల్లిపాయ ఇవైతే 10కి 5 ఇస్తున్నారు నిమ్మకాయలు. ఇవైతే 10కి 4 ఇస్తున్నారు పెద్దవి నిమ్మకాయలు. గుడి మల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఎక్స్క్లూజివ్ రేట్స్ చూస్తున్నాం మనం. ఇది 100 నిమ్మకాయలు 200 రూపాయలకి ఇస్తున్నారు. ఇవైతే 250కి ఇస్తున్నారు. ఇవి పెద్దవి, ఇవి 300 రూపాయలకి ఇస్తున్నారు. సైజ్ చూడొచ్చు. 100 రూపీస్ One కట్ట.
100 rupees. ఇది 20 rupees each piece.
20 rupees each piece. ఒక్కొక్క పీసు 20 ఇది కట్ట.
15 rupees each piece.
15 rupees each piece.
10 rupees.
10 rupees ఇది.
తోటకూర.
తోటకూర.
గోంగూర 10 రూపీస్.
గోంగూర 10. పాలకూర 10 రూపీస్ ఒక కట్ట.
పాలకూర 10 రూపీస్.
ఈరోజు ఎక్స్క్లూజివ్ రేట్స్ చూస్తున్నాం మనం గుడి మల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో. మార్కెట్ కూడా చూడొచ్చు, ఎంట్రన్స్లో ఉంటుంది. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు గుడి మల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఆనియన్ సెక్షన్లో ఉన్నాం. హోల్సేల్ రేట్లో ఆనియన్స్ ఎలా ఉన్నాయి, రేట్స్ ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. చూద్దాం ఆనియన్స్ ఎలా ఉన్నాయి, ఏ మోడల్కి ఏ రేట్ ఉంది. ఎక్స్క్లూజివ్ విజువల్స్ వస్తాయి, చూస్తూ ఉన్నాను.
हाँ भैया, देखो ये 30 रुपए तक है, देखो 30 रुपए तक। 30 रुपए, 30, 30, 30 rupees, 30 rupees का।
30 rupees का है
ये माल देखो भैया, 15 रुपए का है।
ये 15।
वाइट माल।
वाइट निकाला।
30 रुपए निकालो।
30 రూపీస్.
30 रुपए।
చూడొచ్చు మీరు విజువల్స్లో ఆనియన్స్ ఎలా ఉన్నాయి, ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయి. ఆనియన్స్ మాల్ చాలా ఎక్కువగానే ఉంది. వెదర్ కొంచెం కూల్ ఉంది. Fresh mall, white onions,
मौसम अच्छा है, खराब है, बारिश की तरफ से ग्राहक नहीं है। देखो भैया, आज बारिश की तरफ से ग्राहक नहीं है भैया, मौसम अच्छा है।
వైట్ మాల్
वाइट माल देखो 30 रुपये तक है भैया, 30 rupees तक है।
30 rupees ఫ్రెష్ మాల్.
फ्रेश माल, फ्रेश माल है।
ఎలా జోకిస్తున్నారో చూడొచ్చు మీరు ఆనియన్స్ గుడి మల్కాపూర్ హోల్సేల్ మార్కెట్లో నెంబర్స్తో సహా చూపిస్తున్నాను నేను.
చాలామంది అడుగుతున్నారు హోమ్ డెలివరీ చేస్తారని. ఇక్కడ హోమ్ డెలివరీ చేయరు. మనమే మన వెహికల్లో ఇక్కడ బల్క్లో తీసుకుని వెళ్తేనే వాళ్ళు ఇస్తారు. చూడొచ్చు బ్యాగుల వైజు ఇక్కడ ఆటోలు ఇలా వస్తాయో వాళ్ళు ఓన్ వెహికల్ మాట్లాడుకొని తీసుకెళ్తారు. ఇక్కడైతే హోమ్ డెలివరీ ఉండదు. ఈ మాట్లాడేది ఆనియన్స్ గురించి, ఆనియన్ సెక్షన్ గురించి.
తీసుకెళ్ళాలి హోల్సేల్ మార్కెట్లో చూడొచ్చు.
ये 30 रुपये।
30 రూపాయలు.
हाँ, ये 20 रुपये।
ये छोटा वाला?
छोटे वाला वो तो 12 रुपये।
ये 12 रुपये।
हाँ।
नॉर्मल।
हाँ।
ये क्वालिटी कैसा है?
35, 35।
क्वालिटी नंबर 1 है, अच्छा है, अच्छा क्वालिटी, मीडियम क्वालिटी।
30, 35। हाँ, मीडियम में।
और
वो 25।
ये 25 वाला। ఇవి 25కి ఇస్తున్నారు. గుడి మల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఆనియన్ సెక్షన్లో ఉన్నాము. ఆనియన్స్ ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయి చూడొచ్చు మీరు.
Hi friends.
నెంబరింగ్ కూడా ఉంటుంది ఇక్కడ. ఇది ఆనియన్ సెక్షన్, ఆ సైడ్ హోల్సేల్ మార్కెట్. ఇది 6 రూపీస్ కేజీ. ఇది ఓన్లీ 6 రూపీస్ గుడి మల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో.
मुर्गू बादशाह बोल के डालो।
మురుగు పాష దీని పేరు.
हाँ,
సही है.
अरे आओ जी, नामी मेरा मुर्गू बादशाह।
ఈ ఆనియన్స్ సెక్షన్లో చూడొచ్చు మీరు ఆనియన్స్ ఎలా ఉన్నాయి ఈరోజు. మార్కెట్ వర్షం వల్ల తడి తడిగా ఉంది. చూడొచ్చు ఆనియన్ సెక్షన్ ఇది ఆ సైడ్ ఉంటుంది. గుడి మల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్. చూడొచ్చు మార్కెట్ ఎలా నడుస్తుంది ఈరోజు. వెదర్ కూడా చూడొచ్చు చాలా కూల్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్స్క్లూజివ్ విజువల్స్ వస్తాయి. ఇది 40 రూపీస్ ఇస్తున్నారు కేజీ. ఇది కూడా 40 రూపీస్కి ఇస్తున్నారు. చూడవచ్చు మీరు. 35కి ఇస్తున్నారు.
మూడిస్తా.
10కి 3.
మంచిగా మంచిగా అమ్ముకోవాలి కదా, అందరు తినాలి కదా, గరీబ్ వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు.
అవును అవును.
మంచిగా అమ్ముకుంటేనే మంచి పేరు వస్తుంది. దేవుని వల్ల మంచిగా వస్తుంది.
అది ఎట్లా?
అది 20కి 3, ఒక్కొక్కటి 20 రూపాయలు ఒకటి అమ్ముతారు. నేనేమి 20 రూపాయలు 3 ఇస్తున్నా.
20కి 3 ఇస్తున్నావు.
ఇస్తున్నా. వేలు పెట్టి కొన్నా కానీ పంట పండించిన కానీ నాకు అమ్మక రాష్ట్రం లేరు. ఇక నేను ఒక్కదే మళ్ళీ కొనుక్కొని వేలు పెట్టి కొనుక్కొని ఆగా.
అది పుదీనా
పుదీనా బాక్స్కు 50 రూపాయలు తీసుకున్నా.
బాక్స్
ఆ 50 50 ఇచ్చేస్తున్నా. కలిగిన వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి 300 500 అంటే ఏ 250 లేలో బాయ్ అంటే ఇచ్చి వెళ్ళిపోతుంది నేను.
మొత్తం అమ్ముకొని వెళ్తారు.
అమ్ముకొని వెళ్ళేస్తా. ఇక అసెంబ్లీలో ఎవరన్నా చాయ్ ఖర్చుకి ఇవ్వమంటే ఇక వాళ్ళకి ఇచ్చేస్తా డబ్బులు గట్లా.
మాలైతే తీసుకెళ్ళారు కదా?
మళ్ళీ మాలు కొంచెం మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా ఇంటి పక్క వాళ్ళు, తీసుకురా అంటే మొగల కాడ ఆడ కొంచెం వాళ్ళకి ఆ ఇంటికి ఒకరు ఇద్దరు కలుస్తారు తెలిసిన ఫ్రెండ్షిప్లు, వాళ్ళకి ఇస్తా అంతే.
మళ్ళీ వెనక్కి మిగులుతా. ఎక్కడ?
ఇక చక్కగా డైరెక్ట్ ఇంటికి వెళ్తా, అబ్బాయి బండి తీసుకొని వస్తాడు ఇక అట్లా.
వాళ్ళకి ఇస్తారు. ఎక్కడ నుండి వస్తారమ్మా?
హోల్సేల్ మార్కెట్లో చాలా చీప్గా ఉంటాయి రేట్స్, అందరికీ తెలిసిందే ఇది ఈ విషయం. అయితే ఇంకోటి ఏంటంటే టైమింగ్ చెప్తున్నాను, ఎర్లీ మార్నింగ్ 4కు స్టార్ట్ అవుతుంది మార్కెట్. 4 o'clock to 11కు క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అంటే క్లోజ్ కాదు, కొన్ని మ్యాక్సిమం మెయిన్ మెయిన్ మాల్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత మిగిలిన మాల్ అనేది కొంచెం ఉండి వాళ్ళు అమ్ముకుంటారు. ఆకుకూరలు కావచ్చు, అల్లం ఎల్లిగడ్డ కావచ్చు, ఉల్లిగడ్డ కావచ్చు, ఇంకా కూరగాయలు. ఇది గమనించగలరు. ఇక్కడికి వచ్చి కొని తీసుకెళ్ళాలి ఎవరైనా.
మంచి గ్రామ తండ్రులు మన శంకరపల్లి, హైదరాబాద్ డిస్టిక్.
హైదరాబాద్. రోజు వస్తారు మార్కెట్?
డైలీ డైలీ వస్తాం కదా. గో మనము 10 రూపాయలు తగ్గిస్తేనే మనకు దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు. ఏమంటావు?
మంచిది.
గట్లా.
ఎట్లా రాదు? ఇది ఎట్లా? 10కి 5. అది కరివేపాకు 10కి 6. ఇవి కట్టలు. మెంతం కూర 10కి 4. సరే. ఈ నిమ్మకాయలు 20కి 3. ఇవైతే 10కి 4. ఈ 20కి 4. 20కి 5. ఇవి చిన్నవి. ఇదైతే 10కి 1. ఈరోజు ఎక్స్క్లూజివ్ రేట్స్ చూస్తున్నాం గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో లెమన్స్ రేట్స్ ఇవి.